ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు దగ్గర పడుతున్న నేపథ్యంలో రాజకీయ నేతలు ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేస్తూ హాట్ టాపిక్గా నిలుస్తున్నారు. చంద్రబాబు భార్య నారా భువనేశ్వరి గారు ఇటీవల కుప్పంకు ఇక ఆయనకు రెస్ట్ ఇద్దామని, నేను కుప్పం నుంచి పోటీ చేస్తానని ఆమె మాట్లాడుతుంటే, తాజాగా జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ మరింత అడుగు ముందుకేస్తూ సంచలన వ్యాఖ్యలు చేస్తూ వస్తున్నారు. భీమవరం వేదికగా పవన్ కళ్యాణ్ నోట కొత్త మాటలు వస్తున్నాయి. ఎన్నికల వేళ జనసేన తెలుగుదేశం పార్టీ నేతలను ఆశ్చర్యపరుస్తూ చేసే వ్యాఖ్యలు ఇప్పుడు పవన్ కళ్యాణ్ నోట వినబడటంతో అంతా అవాక్కవుతున్నారు. తమను చూసి ఎవరు ఓటు వేయరన్న ఉద్దేశంలో పవన్ మాట్లాడిన మాటలు వింటే నిజ నిజంగా ఆశ్చర్యం పోక తప్పదు. రాజకీయాలంటే డబ్బు ఖర్చు పెట్టడమేనంటూ ఓటర్ విలువను దిగజారుస్తూ మాట్లాడాడు పవన్ కళ్యాణ్. ఎన్నికల సంఘం ఆదర్శాలను అపవాసం చేసేలా తన బాస్ చంద్రబాబు అనుసరిస్తున్న ఓటుకు నోటు సిద్ధాంతాన్నే తాను సైతం అనుసరిస్తాను అంటూ చెప్పకనే చెప్పాడు పవన్. భీమవరం కార్యకర్తల సమావేశంలో పాల్గొన్న పవన్ నోట ఇంతటి దారుణమైన వ్యాఖ్యలు వినాల్సి వస్తుందని బహుశా జన సైనికులు కూడా ఊహించి ఉండరు.
నా ఉపాధి కోసం, నా ఉనికి కోసం పోరాడతాను.
గొప్పలు చెబుతాడు, ప్యాకేజీ కాదు అంటాడు. మరి దీన్ని ఏమంటారయ్యా?
నా ఉపాధి కోసం, నా ఉనికి కోసం పోరాడతాను.
ఓట్ల కోసం డబ్బులు ఖర్చు చేయాల్సిందేనట. ఎన్నికల్లో నాయకులు డబ్బులు ఖర్చు పెట్టాల్సిందేనట. కనీసం భోజనాలకైనా పెట్టుకోకపోతే ఎలా? ఓట్లు కొంటారా లేదా అన్నది ఇక మీ ఇష్టమట. అభ్యర్థులను నిలబెట్టడమే మా ప్రణాళిక, ఆ తర్వాత అభ్యర్థి ఖర్చు పెడితేనే ఓట్లు పడతాయి అంటూ డైరెక్ట్గా చెప్పేశాడు పవన్. అందుకే ఓట్లు కొంటారా లేదా అన్నది మీ ఇష్టమని వాళ్ళకే వదిలేసినట్టుగా బిల్డప్ ఇస్తున్నాడు. ఓట్లు కొనేలా లేదా అన్నది మీ నిర్ణయం, మీరు తీసుకోండి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు జీరో బడ్జెట్ అని ఎప్పుడు చెప్పలేదు అని కొత్తగా మాట్లాడుతున్నాడు పవన్. కొత్తగా మాట్లాడుతున్నాడు పవన్. నాయకులందరికీ మళ్ళీ మళ్ళీ చెబుతున్నా, డబ్బులు ఖర్చు పెట్టాల్సిందే, బాగా పనిచేయండి. అందమైన అబద్ధంలో మనమంతా బతుకుతున్నాం. అందరూ కోట్లు ఖర్చు పెడుతున్నారు, నేనేం మాట్లాడొద్దా? అంతా ఫూల్స్ సొసైటీ అయిపోయింది. నేను కూడా కామ్ అయిపోవాల్సి వస్తుంది. సీట్లు త్యాగం చేసిన వారికి గుర్తింపు ఉంటుంది. డబ్బులు లేకుండా రాజకీయాలు చేయలేం. ఎన్నికల సంఘం అభ్యర్థి ఖర్చునే ఏకంగా నలభై ఐదు లక్షలు పెంచింది. మనం ఇంకా ఖర్చు పెట్టాలి, అప్పుడే కాస్తో కూస్తో నిలబడుతుంది. తిండికైనా పెట్టుకోండి, తర్వాత సంగతి మీ ఇష్టం అంటూ చేతులు దులిపేలా మాటలు మాట్లాడుతున్నాడు. వాస్తవానికి ఒక రాజకీయ నాయకుడు ఎక్కడ ఏం మాట్లాడాలి, ఎంతవరకు మాట్లాడాలి అనేది కూడా తెలిసి ఉండాలి. పవన్ తన నోటికి ఎంత వస్తే అంత మాట్లాడతాడు. ఈ మధ్యకాలంలో పవన్ చాలా డిప్రెషన్లో ఉన్నాడు. ఓవైపున తనకు నచ్చని పని చేస్తున్నాడు అన్నట్టుగా తన ముఖం చూస్తేనే అర్థమవుతుంది. చంద్రబాబుతో భేటీ అయినప్పుడు కానీ, చంద్రబాబు పక్కన కూర్చున్నప్పుడు కానీ ఎప్పుడైనా పవన్ హూందాతనం ఉందా? ఎప్పుడు కూడా పవన్ ఏదో కోల్పోయిన వాడ్లానే చంద్రబాబు పక్కన కూర్చుంటున్నాడు. అంత ఇష్టం అయిష్టంతో ఎందుకు ఈ పనులన్నీ చేస్తున్నావయ్యా అంటే సమాధానం లేదు. ఏదేమైనా ఎన్నికల ఫలితాల ముందే వీళ్ళందరూ కూడా ఓ రకమైనంగా చేతులైతే ఎత్తేయడం క్లియర్గా కనబడుతుంది. ఇంతకన్నా మరింత విజయం మరొకటి ఉంటుందా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి? ఈ వీడియో నచ్చ లైక్ కొట్టి.